హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు అండి. ఎప్పుడు చేసుకున్న పర్ఫెక్ట్గా టేస్టీగా ఒకేలా రావాలంటే సింపుల్గా ఇలా చేసుకుందాం, చూసేద్దాం రండి. దానికోసం ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చేపల ముక్కలు, దాంట్లోనే కారం, ఉప్పు, ధనియాల పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి పెట్టుకుంది, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముక్కకు పట్టేలా బాగా కలుపుకోవాలండి. అవి కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక టమాటా ఇలా గ్యాస్ మీద ఇలా కాల్చుకుంటున్నాను. ఇవి ఎంత బాగా కాలిస్తే అంత బాగుంటుందండి. అలా అని మొత్తం నల్లగా కాల్వకూడదు. అవి పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక పెంక పెట్టుకొని దాంట్లో కొద్దిగా మెంతులు, జీలకర్ర వేసుకొని వేయించుకున్నాను. అయితే మెంతులు ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదు వస్తుందండి, లైట్గా వేసుకోవాలి. అవి మెంతులు జీలకర్ర మిక్సీలో వేసుకొని 4-5 లవంగాలు, 2-3 మిరియాలు, టమాటా, ఉల్లిగడ్డ కాల్చినవి మిక్సీ గిన్నెలో వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక బాండి తీసుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకొని పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా కలర్ వచ్చేలా చూసుకోవాలి. తర్వాత దాంట్లోనే కరివేపాకు వేసుకొని, కరివేపాకు వేసుకున్న తర్వాత పసుపు సరిపడా వేసుకొని అవి ఒకసారి కలుపుకొని దీంట్లో పక్కన ఉప్పు కారం పెట్టుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి ఇందులో ఒకటొకటిగా అన్నీ వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ముక్కకు పట్టిందో. అన్నీ వేసుకొని ఒకసారి అటు ఇటుగా ఇలా అనుకున్న తర్వాత ఒక చెంచా తీసుకొని దాంతో కలుపుకోవాలి. ఇప్పుడే ముక్క వేసుకున్నాం కాబట్టి విరిగిపోదు, పర్లేదండి. తర్వాత కలుపుకోకూడదు, ఎందుకంటే ముక్క విరిగిపోతుంది. ఒక 5 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకొని మిక్సీ పట్టుకున్న మసాలా ఉంది కదా, దాన్ని ఆ మసాలా ఇందులో వేసుకొని పై పైన ఇలా కలుపుకోవాలి. మరీ ఎక్కువ కలుపుకోవద్దు, ముక్క విరిగిపోతుందండి. ఓన్లీ ఇలా పై పై మాత్రమే ఇలా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ మసాలాని ఇలానే వదిలేసి మూత పెట్టుకోవాలి.
అంతలోపు పక్కన నానబెట్టుకున్న చింతపండు తీసుకొని ఈ చింతపండుని పులుసు తీసుకొని ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా ఇట్లా కుక్ అవుతున్నప్పుడు ముక్క మునిగేలా ఈ పులుసు మొత్తం ఇందులో పోసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో బాగా కుక్ చేసుకోవాలండి. ఆ పులుసు మొత్తం దగ్గరకు వచ్చి బాగా చిక్కబడ్డ తర్వాత బంద్ చేసుకొని దానిపైన కొత్తిమీర వేసుకుంటే గుమగుమలాడే చేపల కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. బాయ్.